హాయ్ అండి, welcome to Lisa channel. Firstly మీ అందరికీ EID MUBARAK. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి బిర్యానీ, కానీ కొంచెం వెరైటీగా చేసుకుందాం. దానికోసం ఇక్కడ ఆనియన్స్, టొమాటోస్ అన్నీ రెడీగా పెట్టుకున్నాం. అలాగే కొన్ని మసాలాలు కూడా ఇక్కడ డ్రై రోస్ట్ చేసుకున్నాము. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాము కర్రీకి, ఇంకా హాఫ్ కేజీ బిర్యానీకి. సో ఇక్కడ వచ్చేసి మేతి కూర, కొత్తిమీర, పుదీనా, ఇంకా పచ్చిమిర్చి ఆయిల్లో వేసి కొంచెం రోస్ట్ చేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇదే మన హీరో ఇంగ్రీడియంట్ ఈ రెసిపీకి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా యమ్మీగా కూడా ఉంటుంది. మీరు డెఫినెట్గా ఈసారి ట్రై చేయండి. సో ఇది ఉడికిపోయింది కదా, తీసేద్దాము ప్లేట్లోకి. ఇది చల్లారిన తర్వాత మనం దీన్ని పేస్ట్ లాగా రుబ్బుకోవాలి. ఇది చల్లారే వరకు మనము ఇక్కడ ఆయిల్లో నూనె వేసుకొని బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకుందాము. బిర్యానీ అంటే బ్రౌన్ ఆనియన్స్ కంపల్సరీ కదా, ఆ టేస్ట్ వల్లనే కదా బిర్యానీ ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడ మేము ఆనియన్స్ వేసుకున్నాము. దీన్ని మంచిగా రోస్ట్ చేసుకోవాలి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు. మీన్ వైల్ ఇక్కడ మనం చికెన్ మ్యారినేట్ చేసుకుందాం. పెరుగు వేసుకున్నాము, అందులోకి మనం మసాలాలు వేసుకుందాం. కారం, పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి ముద్ద. ఇది ఫ్రెష్గా ఇంట్లో చేసిన అల్లం వెల్లుల్లి ముద్ద అండి. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇంకా కొంచెం నూనె వేసుకుందాం. మా మమ్మీకి చెయ్యి కొంచెం ఏదో ఇంజురీ అయింది, సో అందుకని చెప్పేసి గరిటెతో కలుపుతుంది. సో ఈ చికెన్ని మంచిగా మనం మ్యారినేట్ చేసుకుందాం, ముక్కలన్నిటికీ మన మసాలా పట్టేంతగా. సో ఇది ఇక్కడ మ్యారినేట్ అవుతూ ఉంటే ఇక్కడ చూడండి బ్రౌన్ ఆనియన్స్ రెడీ అవుతున్నాయి. సో ఫైనల్లీ మన బ్రౌన్ ఆనియన్స్ కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం హోల్ గరం మసాలాలన్నీ ఆయిల్లో వేసుకున్నాం. మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు, మేము స్కిప్ చేసాము ఇక్కడ. ఈ బిర్యానీ మసాలాలన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ ఇక్కడ మనం నార్మల్ ఆనియన్స్ కూడా కొన్ని వేసుకున్నాము. ఇక్కడ చూడండి, వేరే కడాయిలో మేము గోంగూర చికెన్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ అందులో ఇందులో సేమ్ ఇంగ్రీడియంట్స్ వేసాము. బిర్యానీ ఆకు, హోల్ గరం మసాలా, ఇంకా ఉల్లిపాయలు వేసేసాము. ఇప్పుడు ఇందులోకి కొంచెం పుదీనా వేద్దాము, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకొని పచ్చి వాసన పోయే వరకు సాటే చేసుకోవాలి మనం. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయాయి కదా చూడండి, ఇందులో టమాటోస్ కూడా వేసుకుందాము. మేము టూ మీడియం సైజ్ టమాటోస్ వేసుకున్నాము. ఇప్పుడు ఇందులోకి కొంచెం టేస్ట్కి సరిపడా కారం వేసుకుందాము. పసుపు, ధనియాల పొడి కూడా వేసుకున్నాము. ఆల్రెడీ మనం మ్యారినేషన్లో వేసుకున్నాం కాబట్టి ఇందులో కొంచెం చూసి వేసుకోండి. అండ్ మేతి పేస్ట్ ఏదైతే ఉందో అది కూడా వేసేసుకోవాలి. దగ్గర దగ్గర ఒక టూ టేబుల్ స్పూన్ ఉంటుంది. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ పైకి తేలాలన్నట్టు.
అండ్ ఇక్కడ టేస్ట్కి సరిపడా కొంచెం కల్లుప్పు కూడా వేసుకున్నాము. అలాగే మనం వేయించిన బ్రౌన్ ఆనియన్స్ వేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టి ఉడికించుకోవాలండి. చూడండి, ఇక్కడ ఆయిల్ పైకి తేలుతుంది కదా, అండ్ టమాటోస్ కూడా బాగా సాఫ్ట్గా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి మనం మన మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఇది దగ్గర దగ్గర ఒక వన్ అవర్ వరకు మ్యారినేట్ చేసాము. మీరు ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నా కూడా సరిపోతుంది. ఆ మసాలా వాటర్ కూడా కొంచెం వేసేసి చికెన్ బాగా ఉడికించుకోవాలి. వాటర్ మొత్తం బయటకు వచ్చేసింది కదా, అలాగే ఆయిల్ కూడా పైకి తేలుతుంది. చికెన్ కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది లోపల నుంచి. ఇందులోకి గరం రోస్టెడ్ గరం మసాలా పౌడర్ వేసేసుకున్నాము, ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదా అది. అండ్ కాసేపు ముందు నానబెట్టిన అన్నం వేసుకున్నాము. మేము సోనా మసూరి వేసుకున్నాం, మీరు బాస్మతి వేసుకోవచ్చు, బ్రౌన్ రైస్ కూడా వేసుకోవచ్చు. మొత్తం అంతా బాగా కలిసేలాగా ఒకసారి బాగా తిప్పేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి నిమ్మరసం వేసుకుందాము. మేము మొత్తం ఒక నిమ్మకాయ రసం పిండుకుంటున్నాము ఇందులోకి. అండ్ ఇప్పుడు నాలుగు గ్లాసులు బియ్యానికి మేము సిక్స్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నాము. టేస్ట్ అంతా అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు ఒకసారి మళ్ళీ మొత్తం అంతా మిక్స్ చేసి మూత పెట్టి టూ విజిల్స్కి ప్రెషర్ కుక్ చేసుకోవాలండి.
ఓ
ఇది చల్ల గోంగూర తెచ్చింటే అయిపోతుంది. అది లేదా?
Gravy gravy Monika, leg piece వేస్తున్నా మోనికా నీకు.
ఉమ్.
అస్సలు దీంట్లోకి ఇంకా మనకి ఏం అవసరం లే, గ్రేవీ అవసరం లే. అనవసరంగా చేసిన చికెన్ గోంగూర.
ఏ చికెన్లే పడుతున్నాయి, అన్నం పెట్టు, నాకు అంత చికెన్ ఉంది.
అన్నమే మరి తీసేస్తా.
చికెన్ వద్దంట తీసి.
Only leg pieces.
Leg piece వేసిన, ఇది మొన్న లెగ్ పీస్. చికెన్ కూడా బాగా చిరిగిపోయి ఉంటుందమ్మా.
చాలులే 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 చాలులే. మరి కుక్కర్లో చిరిగిపోతుంది చికెన్ తెలుసా? ఆ చాలు చాలు, నాకు అదే సరిపోతుంది. ఇంకా మామూలు డేషన్.
మౌనిక టేస్ట్ చేసి చెప్పు ఎలా వచ్చింది.
అవును, టేస్ట్ చూడండి.
ఏ ఎట్లా,
ఇగో
ఏ వేడిగా ఉంది అది.
అందులోనే ఒక ముద్ద తిని ఇంకా
ఆ, సరే.
ఇంకో గ్లాస్ బియ్యం వేసింటే బాగుంటుంది. నేను ఐదుకి వేద్దాం అనుకున్నా, వేయలే.
ఓ వేడిగా ఉంది.
నీవు వస్తావో రావో, మరి అంతా వేస్ట్ అయిపోతుంది అని.
చెప్పు మౌనిక.
గాలి గాలి చల్లడుతుంది.
ఉమ్, బాగుంది. <laughs>
నిజంగా.
ఆ.
ఈ.
ఇందాక మా అక్క వచ్చిండే ఇంటికి బిర్యానీ కోసం అని చెప్పి మమ్మీ తీసుకెళ్ళమని పిలిచింది. తనదైతే అయిపోయింది. సో ఇప్పుడు మా టర్న్. బిర్యానీ అయితే చాలా బాగా వచ్చింది. చల్లారిన తర్వాత ఇంకా బాగా కనిపించింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా డెఫినెట్గా ఈరోజు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు చెప్పండి. మేమైతే ఉట్టిదే తినేసాం, చికెన్ గోంగూర మిగిలిపోయింది, రైతాతో వేసుకొని తిన్నాము. నచ్చితే like, share, comment and subscribe చేసుకోండి మా ఛానల్కి. బాయ్.